Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మనం ఆషాఢంలో తెలగపిండి కూర వండుకుంటారు కదా, అది ఎలా వండుకోవాలో చూద్దామండి. కావలసిన పదార్థాలు: ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటున్నానండి. మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, ఉప్పు, కారము వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇలా ఉడుకుతోంది కదా, ఇప్పుడు తెలగపిండి వేసుకుందాము. ఈ తెలగపిండి అంతా కూడా ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పెద్దగా కలపనవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. 5 నిమిషాల తర్వాత ఇలాగా గడ్డలాగా వస్తుందండి. చూసారు కదా ఎంత గడ్డలాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి పైకి కిందికి మిక్స్ చేసుకొని దీన్ని తాలింపు వేసుకోవాలి. ఈ తెలగపిండి వండుకున్నప్పుడు గానుగ నూనెతో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మినపప్పుని వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మిగిలిన తాలింపు దినుసులు కూడా వేసుకొని వేయించుకోవాలి.
తాలింపు బాగా వేగిన తర్వాత మనం ఇంతకుముందు ఉడకబెట్టుకున్న తెలగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి తెలగపిండి రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.